ప్రజలకు నిస్వార్ధంగా సేవలు చేయడమే నా లక్ష్యంనాపై ఆరోపణలు చేస్తున్న వారు ఐదు రూపాయలు విరాళంగా ఇవ్వమని చెప్పండి. సవాల్ విసురుతున్న ఎన్నికల్లో పోటీ చేయడం, రిజర్వేషన్ ఏది వస్తుందో తెలియదు, అధిష్టానం నిర్ణయించాల్సి వస్తుంది. తనపై ఎన్ని విమర్శలు చేసినా తాను పట్టించుకోను. ప్రజలకు సేవ చేయడమే నా లక్ష్యం. ప్రజలకు ఏ రూపంలోనైనా సేవలు చేయడంలో నేనెప్పుడూ ముందుంటా. పోతంగల్ ఆబాది ప్రజలకు సేవ చేయడమే నా లక్ష్యమని, ఎంతమంది ఎన్ని విమర్శలు చేసినా పక్కన పెట్టి కష్టాలున్న ప్రతి ఒక్కరిని ఆదుకోవడమే తన కర్తవ్యమని ప్రముఖ సామాజిక కార్యకర్త ఎంఏ హకీం అన్నారు. నిజామాబాద్ జిల్లా పోతంగల్ మండలం జల్లాపల్లి ఆబాది గ్రామంలో అంగన్వాడీ పాఠశాలలో విద్యార్థులకు ప్లేట్లు, ఫర్నిచర్లు, ప్రాథమిక పాఠశాలలో ప్లేట్లు పంపిణీ ఎంఏ హకీం అందజేశారు. వరకు రేషన్ కార్డులకై రెండు వందల యాభై ఐదు, ఇందిరమ్మ ఇళ్లపై తొంభై ఎనిమిది దరఖాస్తులు వచ్చినట్లు, ఇంకా దరఖాస్తులు వస్తున్నాయని అధికారులు తెలిపారు.
बात मैं खुदा।
గారికి, మన అంజన్ ఫారం నుంచి మండల్ పార్టీ ప్రెసిడెంట్ సర్పంచ్ ఎజాజ్ ఖాన్ భాయ్ గారికి, మరి మన జల్లపల్లి ఫారం నుంచి వచ్చిన మన ఎక్స్ సర్పంచ్ షేరుబాయ్ గారికి, మన జల్లపల్లి ఫారం నుంచి ఇస్మాయిల్ భాయ్ గారికి, మరి మా గ్రామం నుంచి మన ఉప సర్పంచ్ భీమా మండలి, మన యూత్ ప్రెసిడెంట్ మైనార్టీ ఆరిఫ్ భాయ్ గారికి, మన ప్లేట్.
గారు కూడా అన్నారు ఒక హఫీజ్ సాబ్కి కొద్దిగా మక్కా పంపని. ఇప్పుడే వాగ్దానం చేసిన కారు మన మొహరం నెలలో తప్పకుండా మక్కాకు పంపుతాను. ఇప్పుడు కూడా అంటున్నా, వాళ్ళ చెట్లు ఒక మనిషికి ఒక హఫీజ్ సాబ్కి రిప్రజెంట్ చేసిండు, అది తప్పకుండా నేను నెరవేరుస్తా. కానీ అనవసరంగా నా గురించి ఎవరో ఏది చెప్తే మీరు పండుకోకండి. ఉప సర్పంచ్కి సర్పంచ్కి రిక్వెస్ట్ చేసి చెప్తున్నా, ఏదైనా ఉంటే నాకు డైరెక్ట్ ఫోన్ చేసి చెప్పండి, అన్నాను ఇది ఉన్నదా అంటే మళ్ళీ నేను ఫాలో చేస్తా, దాన్ని సాల్వ్ కూడా చేస్తా, ఫాలో సాల్వింగ్ రెండు కూడా చేస్తా. బేక్ షాప్కి అంట మీ పని మీరు చేసుకోండి, అందరు కలిసి ఉండండి. ఒక తండ్రి పిల్లలకు తెచ్చి తిండి పెట్టడు, కానీ ఆ తండ్రి ఏం చేస్తుండో పిల్లలు అడగరు. ఆడు బయట దొంగతనం చేస్తుండో, కూలి పని చేస్తుండో, ఏం చేస్తుండో కానీ తెచ్చి పిల్లలకు పెట్టరు. అది పిల్లల నా వంతు. నేను ఈ గ్రామంలో పుట్టిన నా జన్మభూమి కాబట్టి మీరందరూ మాకు మాకు పుట్టిన కాబట్టి ఈరోజు పంచాయత్ డివైడ్ అయినంత మాత్రాన మీరు నాకు డివైడ్ కాలే, మీరు మీరు నా వాళ్ళే. ఇప్పుడు ఒకసారి ఒక ఒక ఒక్కటి కొద్దిగా ఆలోచించండి, నెగటివ్గా కాగా పాజిటివ్గా రండి. మనం ఒక పార్టీ చేసుకుంటాం అంటే నాకు తాగే అలవాటు ఉంటే నాతో నలుగురు వస్తుండే ప్యాకెట్. మీరు ఏం చెప్పినా నేను ఇప్పుడు మీరు చెప్పినా నేను సహాయం చేస్తూనే ఉన్నా. వాళ్ళు మస్జిద్ గురించి నాకు అడిగినప్పుడు వాళ్ళకి సహాయం చేస్తూనే ఉన్నా, నేను కాదనిలే. వాళ్ళు అడిగినా ఇస్తున్నా, మీరు ఎవరు అడిగినా నేను ఇస్తున్నా. వివేక్ కూడా అన్నా, ఏదన్నా ఉంటే చెప్పు బాబా, నువ్వు నాకు కొడుకు లాంటివి, మనం కలిసి మలిసి ఉందాం, అన్ని సమస్యలు మనం కలిసి తీరుద్దాం. కలుస్తేనే ఏదైనా ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. కానీ ఎవడో మీ పార్టీ ఏదో చెప్తే మనం వాళ్ళ మళ్ళీ నాకు నా నేను తప్పు చేయొచ్చు, మనం మెజార్టీగా పని చేయొచ్చు. కలిసి మందికి కాబాకు పంపినాం. అరే వీళ్ళు ఎక్కడి నుంచి చేసిండ్రు, ఏం చేస్తున్నారు అంటే మేము దొంగతనం చేస్తున్నామో ఏం. మీరు నా బిడ్డలే, మీరందరూ నా బిడ్డలే, మీరందరూ నా ముంగట పెరిగి పెరిగిండ్రు. ఏదైనా సమస్య ఉంటే మనం కూర్చొని చెప్పుకోవచ్చు. కానీ అనవసరంగా ఇక్కడ ఉన్న మహానుభావులు నా మీద అపోహలు లేపుతున్నారు, అరే హకీం వస్తే ఇట్లా చేస్తాడు అట్లా చేస్తాడని. అలాంటిది ఏం లేదు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే అరే హకీం వచ్చి ఐదు వేలు ఇస్తే మన కుటుంబంకి ఏమవుతుందంటే, ఈ కాలంలో ఆ చెప్పేటోనికే నేను సవాల్ ఇస్తున్నా, ఒక ఐదు రూపాయలు సహాయం చేయమనండి. ఒకటి ఐదు రూపాయలు, ఐదు వేలు కాదు, ఐదు ఐదు రూపాయలు సహాయం చేయమనండి. ఆ సహాయం చేయరు, వేరే చేయనీయరు. ఏదో మీ హోటల్లో అక్కడ ఇక్కడ మీటింగ్ నాకు జన్మ ఇచ్చిన మాకు వందనాలు. సభకు ముఖ్య అతిథిగా వచ్చిన ఎజాజ్ ఖాన్ గారికి, మాజీ సర్పంచ్ వివేక్ గారికి, ఉప సర్పంచ్ భీమా గారికి, యూసుఫ్ బేగ్ గారికి, మరి గ్రామ పెద్దలకు
नमस्ते। जो भी आज प्रोग्राम में जो आए हुए हैं, यहाँ पे बैठे हुए हैं मेहमान भाई, मेरे बुजुर्ग दोस्तों, एजाज खान साहब पार्टी प्रेसिडेंट मंडल, हकीम भाई, विवेक और बीजेपी के अध्यक्ष शंकरन्ना, रामुल बीडी साहब, शेरू भाई, जो भी विलेकर पत्रेकर हमारे स्वागतम करने के लिए आए हुए हैं, उनको मेरा नमस्ते मैं कहता हूँ। बहुत बहुत खुशी की बात है, जो भी हमारे हकीम भाई जो भी काम कर रहे हैं हर गांव में, हर गांव में जा जाके आज के दिन।